ప్రభువునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభువు నామమున మీకు మా శుభవందనములు. ఈ దినమును కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క జన్మమును గురించి యొక్క రహస్యములను, కొన్ని విషయాలను మనం ఎరుగుతాము. పోయిన పాఠములో దేవుడు ఆదాము అవ్వలతో చేసినటువంటి నిబంధన మేరకు తాను స్త్రీయందు జన్మించి మనలందరినీ పాప విమోచన కారకుడైనాడు. అదేవిధంగా దేవుడు ముందుగానే చెప్పినటువంటి మాటలను బట్టి ఇది ఏదో సడన్ గా జరిగినటువంటి విషయం కాదు. ఇందును బట్టి మరి ఈ దినం కూడా ఒక ప్రత్యేకమైన భాగాన్ని మనము తలంచుదాం. లూకా సువార్త ఒకటో అధ్యాయములో డెబ్బై ఐదు మధ్య భాగములో ఉన్నటువంటి వచనాన్ని నేను చదువుతున్నాను. ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. ఆయన మన పితరులను కరుణించుటకును తన పరిశుద్ధ నిబంధనను అనగా మన తండ్రి అయిన అబ్రహాముతోనూ చేసిన ప్రమాణమును జ్ఞాపకం చేసుకొనుటకును మన శత్రువుల చేతి నుండి విడిపింపబడి మన జీవిత కాలమంతయు నిర్భయులమై ఆయన సన్నిధిని పరిశుద్ధులముగా పరిశుద్ధులముగాను నీతిమంతులముగాను ఆయనను సేవింపను అనుగ్రహించుటకు ఈ రక్షణ కలుగజేసెను. గమనించండి, జెకర్యా అనేటువంటి ఇక్కడ యాజకుడు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. యేసు ప్రభువారి గురించి, యోహాను జన్మమును గురించి తెలియజేస్తూ యేసు ప్రభు వారి గురించినటువంటి యొక్క విషయాన్ని గమనించండి. ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. యేసు ప్రభు వారి యొక్క జన్మము ఇది ఏదో విధంగా జరిగినది కాదు. ముందుగానే నేను ఇంతకుముందే చెప్తూ వచ్చినాను, పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఉన్నటువంటి గ్రంథమునకు యేసు ప్రభు వారి యొక్క జన్మకు సంబంధం ఉన్నది. అందుకనే గ్రంథాల యొక్క నెరవేర్పు తిరిగి ప్రవక్తల ద్వారా ప్రవక్తల ద్వారా ముందుగానే చెప్పబడినటువంటి యొక్క మాట నుండి ఆ మాటను నెరవేర్చిన కొరకు యేసుక్రీస్తు ప్రభువారు జన్మించినాడు. అందుకనే ముందుగా చెప్పబడినటువంటి దేవుడే చెప్పినటువంటి ఆదాము వాళ్ళకు చెప్పిన మాట మేరకు తాను కన్యకకు జన్మించటము, ఇది ప్రవక్త అయినటువంటి యొక్క యెషయా గారి ద్వారా చెప్పబడినటువంటి యొక్క మాట. తన యొక్క జన్మమును గురించి ఎందుకు అని అంటే సాతాన్ను చితకదొక్కడానికి, దేవుని బిడ్డలకు లోకంలో ఉన్న ప్రజలందరికీ పాపం నుంచి విడుదల విమోచన కలగజేయడానికి కొరకు వచ్చినాడు. పరిశుద్ధ ప్రవక్తల ద్వారా ముందుగానే చెప్పబడినట్టు ఈ దినం కూడా ప్రవక్తలలో మరొక ప్రవక్త గురించి గురించి విషయం చెప్తాం, ఇది చదువుదాం. ఇక్కడ ఏం రాయబడి ఉందంటే అబ్రహాము, గమనించండి, ఇదే రెండో అధ్యాయ ఒకటో అధ్యాయం లూకా సువార్తలో మధ్యలో డెబ్బై ఆరో వచనం మధ్యలో, ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను, ఆయన మన పితరులను కరుణించుటకును తన పరిశుద్ధ నిబంధనను అనగా మన తండ్రి అయిన అబ్రహాముతోను చేసిన ప్రమాణ మేరకు. ఎవరితో చేసినాడు?
అబ్రహాముతో చేసినాడు. ఇది గమనించండి, ఇది మొదటిదిగా దేవుడే ఆదాముతో చేసినటువంటి యొక్క నిబంధన. రెండవది ఎవరు అనంటే అబ్రహాముతో చేసినటువంటి యొక్క నిబంధన. ఆదికాండం పన్నెండో అధ్యాయంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. మొదటి వచనం, యెహోవా నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా ఉందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించను, నిన్ను దూషించు వారిని శపించదును. భూమి యొక్క సమస్త వంశములన్నీ నీ యందు ఆశీర్వదించబడునని అబ్రహాముతో అనగా, గమనించండి, అబ్రహాముతో చెప్తున్నాడు, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును. ఎందుకు? దేవుడు మొట్టమొదటిగా ఆదామును దేవుడు ఆదాము హవ్వలను ఆశీర్వదించినాడు. ఒకటో అధ్యాయము ఆదికాండము ఒకటి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ప్రకారం. తిరిగి ఆ ఆశీర్వాదానికి వారు పాత్రులుగా జీవించకుండా దేవుని యొక్క మాటను విన్న కారణాన్ని, దేవుని యొక్క మాటను వినకుండా సాతాను యొక్క మాట విన్న కారణాన్ని బట్టి, నీవు నీ భార్య మాట విని తినవద్దని నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలం తింటివి గనుక నీ నిమిత్తం నేల శపించబడింది అన్నాడు. శాపం వచ్చేసింది. అందుకనే గచ్చ పొదలను, ముళ్ళ తుప్పలు, స్త్రీకి ప్రసవ వేదన, పాముకు శాపము, కాళ్ళతో కాళ్ళు లేకుండా పోవడము, ఆదాముకు శ్రమపడము, మన్నే గనుక మన్నైపోవడం. అంటే ఏం తీసుకొచ్చుకున్నాడు మానవుడు అంటే తాను చేసిన యొక్క అవిధేయతను బట్టి, ఆజ్ఞ అతిక్రమం బట్టి పాపం తెచ్చుకున్నాడు, శాపం తీసుకొచ్చుకున్నాడు. తిరిగి దేవుడు మరలా ఆదాము ద్వారా, ఎవరైతే ఆదాము ద్వారా వచ్చినటువంటి సంతానం అందరము మనము శాపానికి గురైనాం. ఎవరిని బట్టి? ఆదాము ఒక్కరిని బట్టి, ఆయన చేసిన అవిధేయతను బట్టి మనం అందరం కూడా పాపులమైనాము, శాపగ్రస్తులమైనాము. ఈ పాపమును శాపమును తీసివేయడానికి కొరకు దేవుడు అబ్రహాముతో వాగ్దానం చేసినాడు. గమనించండి. అందుకనే పన్నెండవ అధ్యాయము రెండు మూడు వచనాలలో నీ నీ భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని చెప్పేసి దేవుడు అబ్రహాము చెప్పినాడు. ఆ మాట ప్రకారం దేవుడు అబ్రహామును బయట తీసుకొచ్చినాడు. మాటకు లోబడినట్టు వ్యక్తిగా అబ్రహాము బయటకు వచ్చినాడు. తన ద్వారా తిరిగి మరొక వాగ్దానం కూడా చేస్తూ వచ్చినటువంటి సందర్భం మనకు కనబడతా ఉంటది. ఈ ఆది కాండములో అబ్రహాము చేసినట్టు యొక్క వాగ్దానాలు అక్కడక్కడ కనబడతాయి. చివరిగా మనం గమనించవలసిన విషయం ఏంటంటే ఇరవై రెండో అధ్యాయం ఆది కాండము ఇరవై రెండులో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. దేవుడు ఎట్లా అబ్రహామును ఆశీర్వదించినాడంటే తన కుమారుణ్ణి తనకు బలి కుమారుని ఇచ్చినాడు, నీ సంతానమని ఇస్సాకు ఇచ్చినాడు. అబ్రహామునకు ఇస్సాకు ఇచ్చినాడు. ఇస్సాకు కూడా ఎవరికి పోల్చబడతాడంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ముంగుర్తుగా, ఇది మనకు గ్రహించవలసి ఉంటే విషయం, ముంగుర్తుగా ఇచ్చినాడు. అందుకొరకనే సంతానము ఎవరంటే అబ్రహాము యొక్క సంతానము ఇస్సాకు. అందుకనే ఇస్సాకు వలన అయింది నీ సంతానము అన్నాడు. అదే విధంగా ఇస్సాకు ఏ విధంగా సంతానం అయిందనంటే ఇరవై రెండో అధ్యాయంలో దేవుడు అబ్రహామును తన కుమారుణ్ణి బలి అర్పించమంటాడు. ఇరవై రెండు మొదటి వచనము, ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించిన ఎట్లనగా ఆయన అబ్రహామాన్ని పిలవగా అతడు చిత్తము ప్రభువానెను. అప్పుడు ఆయన ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించి ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు అక్కడ వెళ్ళి ఆ అక్కడికి అక్కడ మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతంలో దాని మీద దహన బలిగా అతన్ని అర్పించమన్నాడు. తెల్లవారినప్పుడు అబ్రహాం లేచి తన గాడిద గంతగట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడు ఇస్సాకును వెంట పెట్టుకుని దహన బలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు చెప్పిన తన చోటికి తనతో చోటికి వెళ్ళినాడు. దేవుడు ఏదైతే చెప్పినాడో అబ్రహాము తన కుమారుని బలి అర్పించడానికి కొరకు మోరియా పర్వతంలో ఒక దాని మీద అర్పించడానికి తీసుకొని వెళ్ళినాడు. ఇది ఎవరు చూపిస్తా ఉందంటే తండ్రి అయినటువంటి దేవుడు కుమారుడి యేసుక్రీస్తు ప్రభువారిని మన కొరకు ముందుగానే అర్పించబడినటువంటి యొక్క ఉపమాన రీతిగా తను మనకి మాదిరిగా ఉంటుంది. అందుకనే తన కుమారుణ్ణి అబ్రహాము అర్పించినాడు. దీనిని బట్టి దేవుడు అన్నాడు, ఇక నీ కుమారుని ఏం బలిపీఠం బలి అర్పించవద్దు కాబట్టి అని చెప్పేసి చెప్తూ వచ్చినాడు. కాబట్టి కట్టెలు చక్కగా పేర్చినాడు. ఈ విషయంలో కత్తి ఎత్తినాడు చంపడానికి కొరకు. పదవచనం, అప్పుడు అబ్రహాం తన కుమారుని వధించకు తన చెయ్యి చా కత్తి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకం నుండి అబ్రామా అబ్రామా అతన్ని పిలిచెను. అందుకు అతడు చిత్తం ప్రభువాయను. అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతన్ని ఏమి చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకు ఇయ్య వెనుతీయలేదు కనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందును వలన నాకు కనబడుచున్నది. ఇప్పుడు ఏం చేసినాడు? దేవునికి నువ్వు భయపడేటువంటి అబ్రహామును మెచ్చి నీ కుమారుని నాకు ఇయ్యడానికి నువ్వు వెనుదీయలేదు కాబట్టి, అంటే అర్థమైంది, నేను కూడా నా ప్రియ కుమారుణ్ణి రేపు ఇవ్వబోతున్నాను, ఏది భూలోకం కొరకనేటువంటి మాదిరిగా. దీన్ని బట్టి ఏం చేసినాడంటే ఇప్పుడు దేవుడు అబ్రహామును ఆశీర్వదిస్తున్నాడు. ఎవరు ఆ అబ్రహాం కుమారుడు అంటే ఇస్సాకు. ఇస్సాకు ఎవరు చూపిస్తున్నాడు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ముంగుర్తుగా. పదహారు వచనం, నీవు నీకు ఒక్కడయున్న నీ కుమారుని ఇయ్య వెనుతీయక ఈ కార్యం చేసిన ఒక్కడయున్న. అందుకనే యేసు ప్రభు వారు కూడా ఎవరు? దేవునికి ఏకైక కుమారుడు, ఒకే ఒక కుమారుడు. అందుకే నీ ఒక కుమారుడు నాకు ఇయ్యడానికి వెనుతీయక ఈ కార్యం చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలె సముద్ర మందలి తీ సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానము నిశ్చయముగా విస్తరింపజేసేదను. నీ సంతానము వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరచుకొందురు. మరియు నీవు నా మాట విన్నందున భూలోకములోని జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదించబడునని ఆశీర్వదించబడును నాతోడని ప్రమాణం చేసి ఉందని యెహోవా సెలవిచ్చింది. గమనించినారా? నీ సంతానం వలన భూలోక వంశములన్నీ కూడా ఆశీర్వదించబడతాయని అబ్రహాము చెప్పినాడు. ఇక్కడ ఎవరు ఆ అబ్రహాము సంతానం అంటే ఇస్సాకు. ఇదే మాటను మనం అనుసరించి దేవుని వాక్యములో కూడా చక్కగా రాయబడి ఉంటే విషయం ఏమిటనంటే, దేవుడు మరొక దాసుని ద్వారా దేవుడు సెలవిస్తూ వచ్చినాడు అపోస్తుల కార్యములు. ఎందుకంటే ఇక్కడ ఇస్సాకు వలన అయినటువంటి సంతానము ద్వారా నీ వంశములన్నీ అన్నాడు. ఇప్పుడు ఇస్సాకు ఎవరికి గుర్తుగా ఉన్నాడంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి గుర్తుగా ఉన్నాడు. ఈ విషయాన్ని అపోస్తుల కార్యములు మూడో అధ్యాయములో దేవుడు మోషే ద్వారా చెప్పినటువంటి మాటను ఒక భాగాన్ని నేను మీకు గుర్తు చేస్తున్నాను. అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయంలో ఈ విధంగా దేవుని దాసుడు మోషే దైవజనుడు ఈ విధంగా మాట్లాడుతూ వచ్చాడు. దేవుని ద్వారా మాట్లాడినటువంటి యొక్క మాట ఇది. మూడో అధ్యాయము మూడో అధ్యాయము ఇరవై రెండులో అంటాడు, మోషే ఇట్లను మోషే ఇట్లను ప్రభువైన దేవుడు నా వంటి ప్రవక్తను మీ సహోదరులలో మీ కొరకు పుట్టించును. ఆయన మీతో ఏమి చెప్పినను చెప్పినను అన్ని విషయంలో మీరు ఆయన మాట వినాలి. ఎవరు ఆ ప్రవక్త చెప్పినటువంటిది? దేవుడు మోషే ద్వారా. అందుకనే పరిశుద్ధ ప్రవక్తల ద్వారా దేవుడు ముందుగానే చెప్పినటువంటి యొక్క మాట ఇక్కడ మోషే ద్వారా, అక్కడ అబ్రహాంతో చెప్పినాడు, ఇక్కడ మోషే ద్వారా చెప్తున్నాడు. ఏమని అని అంటే గమనించండి, ఇరవై ఐదో వచనం, ఆ ప్రవక్తలు ఆ ప్రవక్తలకును దేవుడు అబ్రహాముతో నీ సంతానమందు భూలోక వంశములన్నీ ఆశీర్వదించబడిన చెప్పి మీ పితరులతో చేసిన నిబంధనకు మీరు వారసులై ఉన్నారు. దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వానిని వాని వాని దుష్టత్వము నుండి మళ్లించడం వలన మిమ్మల్ని ఆశీర్వదించుటకు ఆయన మొదట మీ యొద్దకు పంపెను. అబ్రహాము యొక్క సంతానము వలన భూలోక వంశములన్నీ కూడా ఆశీర్వదించబడినని మీ పితరులతో చెప్పిన నిబంధనకు మీరు ఏమైనారు? వారసులైనారు. గమనించినారా? అబ్రహాంతో దేవుడు వాగ్దానం చేసినాడు నీ సంతానం వలన అని. దానికి పరీక్షగా ఇస్సాకునిచ్చినాడు. ఇస్సాకును బలి అర్పించమని కోరినాడు. తిరిగి తాను బలి అర్పించే టైంలో వద్దు చాలు, నువ్వు నేను నువ్వు నాకు భయపడ్డావు చేసినట్లే అని చెప్పేసి మాదిరిగా ఉండి ఇప్పుడు ఈ సంతానము ఆశీర్వదించబడతానన్న ఆశీర్వదించబడతానని చెప్పి చెప్పినాడు. ఆ సంతానానికి ఆ మాటకు బదులుగా నిర్గమ ద్వితీయోపదేశ కాండం పద్దెనిమిది పదిహేను ప్రకారంగా దేవుడు మోషేతో మాట్లాడినాడు, నా వంటి ప్రవక్తను అని చెప్పేసి. యేసు ప్రభువారు ప్రవక్త కూడా అని చెప్పబడుతుంది. ఆయన భూలోకంలోకి వచ్చి ఏం చేస్తారంట? ప్రతి వారిని దేవుడు తన సేవకుని పుట్టించి ప్రతి వాని దుష్టత్వం నుంచి మళ్లించి మిమ్మల్ని ఆశీర్వదించడానికి దుష్టత్వం నుంచి మళ్లించటము, దుష్టుని యొక్క సంతానం అయిపోయినా మనమంతా సర్ప సంతానమైన దుష్టుని నుంచి మళ్లించి మనల్ని ఆశీర్వదించడానికి కొరకు ఎవరిని బట్టి? అబ్రహామును బట్టి, అబ్రహామును బట్టి. అందుకనే దయచేసి గమనించండి, గలతీ పత్రిక మూడో అధ్యాయంలో ఈ విధంగా దేవుని యొక్క వాక్యంలో సెలవిచ్చుంటున్నటువంటి సంతానము. అందుకనే అబ్రహాముకు సంతానము సంతానం అని అక్కడ రాయబడి ఉంది. ఎవరు ఆ సంతానము అని అంటే దేవుని వాక్యంలో చెప్పినట్లుగా పదహారు వచనం, మూడో అధ్యాయం పదహారు, అబ్రహామునకును అతని సంతానమునకు వాగ్దానములు చేయబడెను. ఆయన అనేకులను గూర్చి అన్నట్టు సంతానమునకు అని చెప్పక ఒకని గూర్చి అన్నట్టే నీ సంతానమునకు అనెను. ఆ సంతానము క్రీస్తు. గమనించినారా? ఇప్పుడు ఎవరు అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానం మేరకు ఈ లోకానికి వచ్చినటువంటి సంతానం అంటే ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ద్వారా మనకి ఏమున్నదంటే ఆశీర్వాదం ఉంది. ఒకటి శాపం నుంచి దూరము, రెండవది ఆశీర్వాదము. ఏ విధంగానంటే దుష్టం నుంచి లేక పాపం నుంచి మనం ఏం కావాలి? మళ్లించబడాలి దుష్టత్వం నుంచి. దాని కొరకే యేసుక్రీస్తు ప్రభు వారు మన కొరకు ఏమైనాడంటే శాపగ్రాహి అయినాడు. ఇదే మూడో అధ్యాయం గలతీ పత్రిక మూడు పదమూడు నుంచి, ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వల్ల మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై. గమనించినారా? అక్కడ యూదా ఇశ్రాయేలు ప్రజలు, ఇక్కడ ఎవరంటే మనము అన్యజనులంటే సకల ప్రజలు వస్తారు దీంట్లో. సకల ప్రజలు, ఏ దేశం కానీ ఏ ప్రాంతం కానీ మనమందరం కూడా పాపము ద్వారా శాపగ్రస్తులమండి. మనకు శిక్ష తీర్పు ఉన్నది. తీర్పును దాన్ని బట్టి మన కొరకు దేవుడు అబ్రహాంతో చేసిన వాగ్దానము మేరకు తన కుమారుడి యొక్క యేసుక్రీస్తు ప్రభువారిని భూలోకంలోనికి పంపి మనకు రావంటే యొక్క శిక్ష అంతా కూడా ఆ కుమారుడు మోపినాడు. అందుకని ఏమంటాడు? ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వల్ల మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనుల కంటే మనకు కలగడానికి క్రీస్తు మన కోసం ఏమైందంట? శాపమైందంట. మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. ఇందును గూర్చి మ్రాను మీద వేలాడిన ప్రతివాడు శాపగ్రస్తుడని వ్రాయబడి ఉన్నది. ఎందుకు యేసు ప్రభువారు సిలువలో మ్రాను మీద వేలాడబడాలంటే ధర్మశాస్త్ర ప్రకారము మనం అందరము పాపులం. ధర్మశాస్త్రం లేకపోతే పాపము అనేటటువంటిది ఏందో తెలియదు, పాపం తెలియదు. అందుకనే పాపమునకు తెలియాలంటే ధర్మశాస్త్రమే ఆధారం, ఫలానా పాపం చేసినామని చెప్పేసి. కాబట్టి ధర్మశాస్త్ర ప్రకారం మనం అందరం ఎవరము? పాపులము, శాపగ్రస్తులము. ధర్మశాస్త్ర ప్రకారము పాపికి శాపం చేసినటువంటి వానికి, పాపం చేసిన వానికి ఏం చేయాలంటే శాపానికి ఆ నివారణ ఏంటంటే మ్రాను మీద వేలాడదీయాల, మాన మీద వేలాడదీయాలనేటువంటి యొక్క ధర్మశాస్త్రం చెప్తుంది. ఇప్పుడు మానవుడు ఏమైనాడు? శాపగ్రస్తుడైనాడు, శాపగ్రస్తుడైనాడు. అందుకనే ఆ శాపాన్ని తీసివేయడం కొరకు ఆయన మానవ ఆకారముతో, ఇంతకుముందు మనం చదివినటువంటి ప్రకారము మానవ యొక్క ఆకారముతో మనకేమైనంట? శాపమైనాడంట. యేసు ప్రభు వారు ఏ పాపము లేనటువంటి వాడు మన కొరకు ఏమైనాడు? శాపగ్రాహి అయినాడు. అంతేకాదు, ఆయన శాపగ్రాహియే కాదు, ఆయన మన కొరకు పాపమైనాడు. గమనించండి, రెండవ కొరింథీ పత్రిక ఐదో అధ్యాయంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. ఐదో అధ్యాయంలో గమనించండి, ఇరవై ఒకటో వచనం, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపం ఎరగని ఆయన మన కోసము పాపముగా చేయబడ్డాడు. ఆయనే పాపం, ఆయన పాపం లేనివాడు నీ కొరకు శాపగ్రాహి, మన కొరకు శాపగ్రాహి, పాపముగా చేయబడ్డాడు. ఎందుకు? ధర్మశాస్త్రము ప్రకారము పాపం చేసిన వాడు శాపగ్రస్తుడు కాబట్టి ఆ శాపానికి ఆయనే శాపమైనాడు, పాపమైనాడు. అదే విధంగా దేవుని వాక్యంలో సెలవిచ్చినటువంటి రీతిగా మన కొరకు శాపగ్రాహి అయి మనకు ఏం చేసినాడు? ఆ పాపము నుండి, శాపము నుంచి విమోచించినాడు. మొదటి కొరింథీ పత్రిక పదిహేనో అధ్యాయము పదిహేనో అధ్యాయములో ఈ విధంగా యాభై ఐదో వచనం, ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముళ్ళెక్కడా? మరణపు ముళ్ళు పాపము, పాపమునకున్న బలము ధర్మశాస్త్రమే. ఆయన మన ప్రభైన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించిన దేవునికి స్తోత్రము కలుగునుగా. గమనించినారా? మరణము కానీ దాని బలము విజయం ఎక్కడుందంటే మరణమా ముళ్ళు ఎక్కడంటే మరణపు ముళ్ళు పాపం, పాపంకున్న బలమైంది ధర్మశాస్త్రం. కాబట్టి ధర్మశాస్త్రము నీవు పాపివని శాపగ్రస్తు అని చెప్తుంది. ఆ పాపానికి శాపానికి మరణమే, వాడిని ఏం చేయాలి? మ్రానున వేలాడదీయాలని చెప్పి చెప్పబడుతుంది. కాబట్టి ధర్మశాస్త్రం రాయబడింది. దీని ప్రకారము యేసు ప్రభు వారు మన కొరకు భూలోకములో మానవుడుగా జన్మించి, కన్య మరియకు జన్మించి, ముప్పై మూడు సంవత్సరాలు ఈ లోకంలో జీవించి మనకు ఆశీర్వాదం కొరకు, మనకు మేలు కొరకు, దేవుని రాజ్యం కొరకు మన యొక్క శాపాన్ని తీసివేసి మనకు ఆశ్రయించడం కొరకు ఆయనే శాపగ్రాహి అయి సెలవులో చనిపోయి ధర్మశాస్త్ర ప్రకారం ఆయన క్రయము చెల్లించి మనకు శాపము నుండి పాపం నుంచి విడుదల విమోచన కలుగజేసినాడు. ఈ విషయాన్ని మనము ఎరిగి వేరే తీరుగా తలంచకుండా మన కొరకే యేసుప్రభు వారు జన్మించి శాపగ్రాహి అయినాడు. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచితే చాలు. ఇది మనము నమ్మవలసిన వారంగా ఉంటున్నాం. ఇదే పదిహేనో అధ్యాయం మూడో వచనంలో అంటాడు, లేఖనుల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడును, లేఖనుల ప్రకారం తిరిగి మూడవ నాడు లేపబడినాడు. లేపబడినాడు. క్రీస్తు మన కొరకు ఏమైనా లేపబడ్డాడు, మృతి పొందాడు, చనిపోయాడు. ఇది నమ్మితే నీవు నేను కూడా పాపం నుంచి విడిపించబడతాము, శాపం నుంచి విడిపించబడి శాప జీవితం నుంచి మార్చబడి నిత్య జీవాన్ని పొందుతాం. అక్కడ చెప్పినాడు రోమా లూకా సువార్తలో చెప్పబడినటువంటి ఒకటో అధ్యాయము డెబ్బై ఐదో వచనములో గమనించండి, మన శత్రువుల చేతి నుండి విడిపింపబడి మన జీవిత కాలమంతయు నిర్భయులమై పరిశుద్ధులముగా నీతిమంతులముగా ఆయన సేవించినట్లు ఆ రక్షణ కలుగజేసినాడు. కాబట్టి ఏంటంట, జీవిత కాలమంతా కూడా నిర్భయులమై భయము లేకుండా మరణం నుంచి విడిపించడానికి కొరకు, దాని కొరకు హెబ్రీ పత్రిక రెండో అధ్యాయంలో పౌలు గారు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాడు. మన కొరకు యేసు ప్రభు వారు చేసినటువంటి యొక్క గొప్ప కార్యం. కాబట్టి ప్రియులారా, ఇది ఏదో వేరే తిరిగా జరిగినటువంటి విషయమని అనుమానంతో మీరు నష్టపోవద్దు. ఇది సత్యము, ముందుగానే చెప్పబడినటువంటి యొక్క ఈ విషయాన్ని మనం ఎరగవలసిన వారంగా ఉంటున్నాం. పద్నాలుగు రెండో అధ్యాయం పద్నాలుగు పదిహేను, కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసం గలవారైనందున ఆ ప్రకారమే మరణం యొక్క బలము గలవారిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యముకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన కూడా రక్తమాంసంలో పాలివాడైనాడు. కాబట్టి రక్తమాంసంలో పాలివాడై మన కొరకు శాపగై పాపమై పాపమునకు ఆయన శిక్ష విధించి మనకు రావాలంటే శిక్ష అంతా కూడా తన మీద వేసుకొని మనకు విడుదల విమోచన కలుగజేసినాడు. కాబట్టి నీవు ఆశీర్వదించబడి పాపం నుంచి విమోచించబడి దేవుని రాజ్యాన్ని పరలోకానికి వెళ్ళాలంటే యేసు ప్రభువారే మార్గం, ఆయన తప్ప వేరే మార్గం లేదు. కాబట్టి ఇది ప్రవచ పరిశుద్ధ ప్రవక్తల ద్వారా ముందుగానే చెప్పబడినటువంటి లేఖనానుసారంగా జరిగినటువంటి మరొక సత్యం. సత్యాన్ని గ్రహించండి, ప్రభునందు విశ్వాసం ఉంచి నిత్య జీవానికి వారసులుగా మనం జీవిస్తాం. ఆ రీతిగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియమైన తండ్రి, నీ పాదాలకు వందనాలు. ఈ భాగాన్ని దీవించమని ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ, ముందుగానే మా కొరకు మీ ప్రియ కుమారుని పంపిస్తానని ఆదాముకు, తిరిగి అబ్రహాముకు, తిరిగి మా మోషే కూడా చెప్పినట్లుగా మీద మీరు వచ్చినారు. ఈ లోకాన్ని మా కొరకు చేసిన కార్యాన్ని బట్టి వందనాలు. ఇది మా ప్రియులు నమ్మి ఎవరైతే ఇంకా అపనమ్మకస్తులుగా ఉన్న వారి కొరకు నమ్మినటువంటి మేము నీ బిడ్డలు కూడా నీ కొరకు విశ్వాసంగా ఉండడానికి సహాయపడమని యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసం చేయడం మనందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి మీ అందరికీ.